నోటి దురుసుతో రెచ్చిపోయిన వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు కళ్లెం వేసేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. అత్యాచార బాధితుల పేరు బహిర్గతం చేసినందుకు నమోదైన పోక్సో కేసులో విచారణకు హాజరు కావాలంటూ ఎన్టీఆర్ జిల్లా సైబర్ క్రైమ్ పోలీసులు ఆయనకు నోటీసులు అందజేశారు. వచ్చే నెల 5న విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు.
హిందూపురం మాజీ ఎంపీ వైసీపీ నేత గోరంట్ల మాధవ్కు ఎన్టీఆర్ జిల్లా సైబర్ క్రైమ్ పోలీసులు అనంతపురంలో ఆయన ఇంటికి వెళ్లి నోటీసులిచ్చారు. మార్చి 5వ తేదీ ఉదయం 10 గంటలకు విజయవాడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని అందులో పేర్కొన్నారు. తాను మీడియా ఎదుటే నోటీసు తీసుకుంటానంటూ మాధవ్ ఇంట్లో నుంచి బయటకు వచ్చి సంతకం చేసి నోటీసు తీసుకున్నారు. కూటమి ప్రభుత్వంలో మహిళలపై అత్యాచారాలు పెరిగిపోతున్నాయంటూ 3 నెలల క్రితం గోరంట్ల మాధవ్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి విమర్శలు చేశారు. ఆ సమావేశంలోనే అత్యాచార బాధితుల పేర్లు బహిరంగంగా వెల్లడించారు. సుప్రీంకోర్టు మార్గనిర్దేశాలకు విరుద్ధంగా అత్యాచార బాధితురాళ్ల పేర్లు, వారి వివరాలు వెల్లడించి వారి కుటుంబ పరువు, వ్యక్తిగత పరువుకు నష్టం చేకూర్చారని అప్పట్లోనే విమర్శలు వచ్చాయి. దీనిపై మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ గతేడాది నవంబర్ 2న విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదు ఆధారంగా విజయవాడ పోలీసులు కేసు నమోదు చేశారు. BNSS subsection 1, 35, 3తో పాటు పోక్సో చట్టంలోని పలు సెక్షన్ల కింద క్రైమ్ నెంబర్ 101/2024తో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. పోలీసులు ఇచ్చిన నోటీసుపై న్యాయ నిపుణుల సలహా తీసుకుని విచారణకు హాజరయ్యే విషయంపై నిర్ణయం తీసుకుంటానని గోరంట్ల మాధవ్ వెల్లడించారు. కూటమి ప్రభుత్వం వైసీపీ నేతలపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తోందని ఆయన ఆరోపించారు.
ఇలాంటి తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా నేను ఈరోజు జోస్యం చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో అంతర్యుద్ధం రావడానికి ఎంతో దూరం లేదు. నేను కూడా నా లీగల్ అడ్వైజర్లతో, నా అడ్వకేట్లతో మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి నేను ఒక ప్రొసీజర్ ప్రకారమే నేను ఒక పౌరునిగా నాకుండే రైట్స్ అన్ని క్లెయిమ్ చేసుకుంటూనే నేను ఖచ్చితంగా పోలీసులకు కూడా సహకరిస్తా, కోర్టులకు కూడా సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.